ఎమ్మెల్యే అభ్యర్థిగా వెల్లంపల్లి శ్రీనివాస్ గారు పోటీ చేస్తున్నారు అండ్ అలాగే ఎంపీగా పివిపి గారు పోటీ చేస్తున్నారు. రేపు 11వ తారీఖు 2 ఓట్లు వేయాల్సిన అవసరం ఉంది. ముందుగా ఇక్కడున్న వాళ్ళందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు. సో ఇప్పుడు ఈ రచ్చబండ కార్యక్రమం ద్వారా అందుకే పివిపి గారు కానివ్వండి, శ్రీనివాస్ గారు కానివ్వండి, ఇక్కడికి వచ్చి మిమ్మల్ని అడిగి మీ దగ్గర ఉన్న సమస్యలు తెలుసుకుని వాటిని పరిష్కరించడం కోసం వాళ్ళు పోరాడడానికి సిద్ధంగా ఉన్నారు. ఏం కావాలి మనకి, మనకి ఏం అవసరాలు ఉన్నాయి, మనం ఏ వస్తే బాగుంటాము, సో ఇవన్నీ కూడా మాకంటే ఇక్కడున్న మీకే ఎక్కువ తెలుస్తాయి. అందుకే మీ దగ్గరికి వచ్చి మీ సమస్యలు తెలుసుకుని వాటిని పరిష్కరించడానికే పివిపి గారు, శ్రీనివాస్ గారు కూడా కాసేపట్లో ఇక్కడికి రాబోతున్నారు. ఐలవరంలో ఉన్నారు, ఆల్మోస్ట్ వచ్చేసారు. సో వాళ్ళు వచ్చిన తర్వాత ప్రతి ఒక్కళ్ళకి ఎవరెవరైతే మాట్లాడదలుచుకున్నారో వాళ్ళందరికీ నేను మైక్ ఇస్తాను. మీ దగ్గర ఉన్న సమస్య చెప్పండి, అది ఎలాంటిదైనా ఏదైనా వాళ్ళ నోటీస్కి వెళ్తే అట్లీస్ట్ రేపొద్దున వాళ్ళు ఒక వాయిస్ గా మన దగ్గర నుంచి వెళ్ళి అన్నను అడగడానికి ఉంటుంది జగన్ అన్న.
జగనన్న మేనిఫెస్టో చూసారా ఈరోజు? చూసారా? బాగుందా? చాలా ఎలా ఎంత బాగుంది? చాలా బాగుందా? నేను మహిళలందరికీ ఒకటి చెప్తున్నా, చంద్రబాబు నాయుడు గారు పసుపు కుంకుమ అని చెప్పని మహిళల్ని మోసం చేయాలని చూస్తున్నాడు. కానీ జగనన్న ఈరోజు చాలా విపులంగా చెప్పాడు. 2016 వరకు కూడా డ్వాక్రాకి వడ్డీ లేని రుణాలు ఉండయి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా వడ్డీ వేస్తూ మహిళల దగ్గర వాళ్ళ డబ్బులు గుంజుకున్న వ్యక్తి ఎవరున్నారంటే చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మన ప్రజలకు తెలియపరచాలా. ఎందుకంటే ఇందాక జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, 5 లక్షల రూపాయలు మినిమంగా కనుక తీసుకుంటే కనుక సంవత్సరానికి దాదాపు సుమారుగా 1,50,000 వడ్డీ కడుతున్నామంట మనం. ఆయనేమో దొడ్డిదారిన 1,50,000 తీసుకొని 5 ఏళ్లకి కలిపి 10,000 రూపాయలు ముష్టి వేస్తున్నట్టుగా చెప్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు. అటువంటి వ్యక్తి మనకు అవసరమా? బై బాయ్ బాబు అని చెప్తారా? బై బాయ్ బాబు అని చెప్తారా? Bye bye Babu, bye bye Babu, bye bye Babu, బాబు నిన్ను నమ్మం, బాబు నమ్ముతా మనం? ఇటువంటి మోసం చేసి బాబు మనకు కావాలా? మనకెవరు కావాలి? జగనన్న కావాలి, జగనన్న రావాలి. ఇప్పుడే మన పార్లమెంట్ అభ్యర్థి పివిపి గారు రావడం జరుగుతుంది. వారిని సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం.
Welcome PVP గారు, స్పెషల్ సీట్ ఇవాళ ఈ మీటింగ్ లో, ఈ రచ్చబండలో.
మీరు ఏదైనా ప్రశ్నలు అడిగితే కనుక చకచకా సమాధానం చెప్తారు. మొట్టమొదటిగా ఈరోజు ప్రజా మేనిఫెస్టో జగన్మోహన్ రెడ్డి గారు రిలీజ్ చేశారు. ఎంత చక్కగా ఉందంటే ప్రతి ఒక్కరికి కూడా మేనిఫెస్టోని అమలు చేయకపోతే ఆ రాజకీయ నాయకుడు తప్పుకోవాలని చెప్పిన చిత్తశుద్ధితో మాట్లాడిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మేనిఫెస్టో పెట్టి అమలు చేయకుండా వెబ్సైట్లోంచి తీసేసిన దొంగ ఎవరు?
చంద్రబాబు. గుర్తు పెట్టుకోండి, అటువంటి వ్యక్తిని నమ్ముతామా? మరేం చేయాలి మనం? Bye bye Babu, bye bye Babu.
నేను ఆర్టీసీలో 40 సంవత్సరాలు చేసి రిటైర్డ్ కార్మికుడిని. జగన్ గారికి ఎంత రుణపడి ఉన్నామంటే, మేము రిటైర్డ్ అయినప్పుడు కూడా ఆయన ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేస్తానన్నానికి మేమందరం, మేమే కాదు మా ఫ్యామిలీలు అందరూ కూడా రుణపడి ఉన్నాం. అట్లాగే జగన్ గారిని మేము కోరుకునేది ఏంటంటే, చంద్రబాబు నాయుడు సారా నిషేధం పెడతానని ఆయన బెల్ట్ షాపులను ఇంకా ఎక్కువ చేశాడు. ఆ సంతకం మీరు పెంచుకోండి అన్నట్టుగా ఉంది కానీ తగ్గించేదిగా లేదు. మేము సారా నిషేధానికి వ్యతిరేకం, సారాన్ని అమ్మకూడదు అనేటువంటి పోరాటం చేశాం. దాంట్లో జగన్ గారు మీరందరూ కూడా కృషి చేసి ఏదైతే మరి కార్మికుల ఆరోగ్యాలు పాడైపోతున్నాయో అట్లాంటిది సారా నిషేధాన్ని పెట్టాలని జగన్ గారిని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు.
మద్యపాన నిషేధం ఎవరు కూడా సాహసం చేయలే. జగన్మోహన్ రెడ్డి గారు 3 విడతల్లో మద్యపాన నిషేధం చేస్తా అని చెప్పని ఈరోజు మేనిఫెస్టో కూడా పొందుపరిచారు. చంద్రబాబు బెల్ట్ షాపులు తీసేస్తాడు, సందుకో బెల్ట్ షాప్ పెట్టాడు, మెయిన్ రోడ్ల మీద వైన్ షాపులు, బీర్ షాపులు పెట్టాడు. కానీ మద్యపాన నిషేధం చేస్తా అనేది ఒక చంద్రబాబు, మన జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. ఒకసారి గమనించండి, తప్పకుండా మద్యపాన నిషేధం అమలు చేసే బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారిది. మీరు అందరూ కూడా గమనించాలి. చాలా మంది చెప్పారు పార్టీలో, మీరు మద్యపాన నిషేధం చేస్తే మనకి ఇన్కమ్ తగ్గిపోద్దని చెప్పని చాలా మంది నాయకులు చెప్పారు. కానీ జగన్ ఒకటే చెప్పాడు, మనం ఏమి చేసినా చేయకపోయినా, ఏమి సంక్షేమ పథకాలు చేసినా చేయకపోయినా మద్యపానం ఒకటి అమలు పరిస్తే చాలు, వాళ్ళ కుటుంబం చక్కగా నిశ్చితంగా నూరేళ్లు బతుకుద్ది, అటువంటి కుటుంబాలు నాకు కావాలి అని చెప్పని చెప్పిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారని చెప్పి మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలండి.
వైఎస్ఆర్ పార్టీ అంటే మా ఆడపిల్లలకి పుట్టిల్లుతో సమానం అండి, అంతకంటే ఇంకా ఎక్కువే. జగనన్న చెప్పిన అన్ని కూడాను మా ఆడపిల్లలకి పసుపు కుంకుమ ముందుగానే మాకు ఎప్పుడో ఇచ్చారు. కానీ ఇవాళ మాకు ఇంకా చాలా సంతోషంగా ఏముందంటే మాకు పుట్టిల్లు లేదు అనే బాధ లేకుండా ఉంది వైఎస్ఆర్ పార్టీ అంటే. ఈ రోజున పుట్టిల్లుతో సమానం వైఎస్ఆర్ పార్టీ అంటే పేదల పార్టీ, ప్రజల పార్టీ, మహిళల పార్టీ. జై జగన్, జై జగన్. వైఎస్ఆర్ పార్టీ అంటే జై జగన్. వర్ధిల్లాలి వెల్లంపల్లి గారి నాయకత్వం, వర్ధిల్లాలి పివిపి గారి నాయకత్వం. మన గుర్తు ఫ్యాన్ గుర్తు. ఈ అవకాశాన్ని ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
నా పేరు మల్లవోలు సర్వోత్తమరావు సార్. నేను లేబర్ కాలనీ అసోసియేషన్ ప్రెసిడెంట్ని. ఇక్కడ ఏంటంటే స్థానికంగా మన పార్టీ వచ్చిన తర్వాత ముఖ్యమైన చేయాల్సింది ఏంటంటే చిన్న చిన్న పెడనన్న ఊరికి కూడా బైపాస్ రోడ్డు ఉందండి. ఇంతవరకు మనకి విజయవాడకి బైపాస్ రోడ్డు అనేది లేదండి. ఫ్లైఓవర్ 6 సంవత్సరాలు అవుతుంది.
5 సంవత్సరాలు అవుతుంది, ఫ్లైఓవర్ ఒకటి నిర్మించలేదండి. ఇటు నుంచి ప్రజలు చాలా నరకం అనిపిస్తున్నామండి. అదొకటి కాకుండా ఇక్కడ నీటి సమస్య అండి. ఎండాకాలం వచ్చిందంటే ఇక్కడి నుంచి కృష్ణానది దగ్గర ఉందా అని మాటనే కానీ నీరుతో చాలా ఇబ్బంది పడిపోతున్నామండి. ఒక పూట కూడా రావట్లేదండి. అది కొండ ప్రాంతంలో అయితే ఇంకా మరీ ఘోరంగా ఉంటుంది వాళ్ళకి. అదొక సమస్య అండి. ఇంకొకటి లాస్ట్, కొంచెం ట్రాఫిక్ మరీ టూ మచ్గా ఉందండి. దాన్ని కొంచెం మళ్ళించి చేయించాల్సిందిగా ప్రార్థిస్తున్నాను.
మీరు చెప్పిన విషయాలు గత 15 రోజులుగా నేను ప్రతి ఇంటింటికి తిరుగుతున్నాను. ఫస్ట్ మీరు అడిగిన క్వశ్చన్, మీరు రేజ్ చేసిన ఫస్ట్ పాయింట్ బైపాస్ రోడ్, అది శ్రీనివాసరావు గారి దగ్గరుండి ఇక్కడ గొల్లపూడి నుంచి సూరాయపోలం వరకు ల్యాండ్ అక్విజిషన్ అయిపోయిందంట కదా సార్, నాకు సోదరులే చెప్పారు అవుటర్ రింగ్ రోడ్ చేయిస్తాం. సెకండ్ది, అదొక్కటి మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి, ఒక సింగిల్ ఫ్లైఓవర్ చేయడానికి 5 ఏళ్ళ చేత కాదు చవటలకి. రాజధాని నగరం కట్టాలంటే 500 ఏళ్ళు పట్టుద్ది. 5 ఏళ్లలో బ్రిడ్జ్ కట్టలేరు. అది సమర్థత, అది విజన్. 40 years experience కావాలా దానికి. 20 ఏళ్ళు ఇంజనీరింగ్ స్టూడెంట్ ఇంకా గట్టిగా చేయగలడు. మూడో విషయం, నేను మీ వెస్ట్ నియోజకవర్గం తప్పితే గత 55 సంవత్సరాలుగా ఏ రాజకీయ నాయకుడు తిరగనంతగా కొండ ప్రాంతంలో లాస్ట్ 7 రోజులు తిరిగాను. ఏ రాజకీయ నాయకుడు తిరగను. శ్రీలంక కొండ అనేది 60 ఏళ్ళ నుంచి ఎవడ వెళ్ళా ఎక్కాను, గుణదలు ఎక్కాను, మాచవరం ఎక్కాను, మొగలరాజపురం ఎక్కాను, కృష్ణలంక కట్టంతా తిరిగాను. ఆ కొండ ప్రాంతం చూస్తే మీ కడుపు తరుగుపోతుంది. వాళ్ళు అడిగేది ఇంటి బయట లైటు, ఇంటిలో నీరు, ఇంటి బయట డ్రైనేజు, ఈ మూడు తప్పితే వారేం అడగట్లా. అది కూడా ప్రభుత్వం ప్రొవైడ్ చేయట్లా. వాళ్ళందరికీ పట్టాలు ఇస్తామని నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు వారి దగ్గర పదే పదే సోదరులు శ్రీనివాస్ గారు ప్రస్తావించారు. ఈ మొత్తం 3 నియోజకవర్గాల్లో పట్టాల సమస్య ఉందండి. లక్షల మంది ఉన్నారు. వాళ్ళు అడుగుతుందల్లా మాకు అన్సర్టనిటీ వద్దు, ఇల్లు కావాలని. అది మాకు అన్నిటికన్నా బిగ్గెస్ట్ ఇష్యూ సర్వోత్తమరావు గారు. అది రాగానే సాల్వ్ చేస్తాం సార్.
మా ఏరియాకి వచ్చి అది కాకుండా మా రచ్చబండ మీద కూర్చొని మా సమస్యలు స్వయంగా మీరు మామూలుగా ఇప్పుడు దాకా ఏ రాజకీయ నాయకులైనా సరే వచ్చి మాకు ఓటేయండి అని చెప్పేసి అలా అభివాదం చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. కానీ మొట్టమొదటిసారిగా ప్రజల ముందుకు వాళ్ళ ఇంటి ముందు వాళ్ళ ఏరియాకి వచ్చి వాళ్ళ సమస్యలు స్వయంగా అంటే సార్ నేను చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు అధికారం వచ్చిన తర్వాత ఏదో వచ్చి పలకరిస్తారు, కానీ మీరు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేస్తానో స్వయంగా మీరు వస్తారు. అయితే మీలాంటి వాళ్ళు అధికారంలోకి వస్తే ఇంకా మాకు చేరువవుతారు మేము ఆశిస్తాను. సార్ పీవీపీ గారు, నేను మీకు విన్నవించుకునేది ఏంటంటే ఒకటే సార్, ఈరోజు బీఈడి చదివే వాళ్ళేమో ఒక 5,000 రూపాయల జీతానికి వెళ్తున్నారు. 10th class చదివే వాళ్ళకి అదే బీఈడి, ఎంటెక్, ఎంపీ ఈ చేసిన వాళ్ళు కూడా 10,000 15 రూపాయల జీతానికి వెళ్తున్నారు సార్. అంటే ఏ అవకాశం లేదు సార్. మీరు ముందుగా మీరు ఒక విజయవాడలో ఫస్ట్ ఫస్ట్ ఏ మాలు లేదు సార్. ఒక పీవీపీ అనే మాల్ వచ్చిన తర్వాతే ఒక ట్రెండ్ సెట్ అయినా పీవీఆర్ అయినా ఏదైనా సరే అన్ని మాల్స్ మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని అన్ని మాల్స్ వచ్చాయి. ఒక విజయవాడ సిటీలో ఒక్కళ్ళు కూడా డేర్ చేయలేదు సార్ ఒక పీవీపీ మాల్ పెట్టాలి, అన్ని వేల కోట్లు ఖర్చు పెట్టి, నిజంగా అద్భుతం సార్. అయితే మీరు మీలాంటి వాళ్ళకి నిజంగా సారథ్యం అప్పచేస్తే మన విజయవాడ ఇంకా చాలా డెవలప్ ఉందని ఉద్దేశం నా అభిప్రాయం సార్. ఇంకోటి ఏంటంటే నిరుద్యోగ సమస్య చాలా తీవ్రంగా ఉంది సార్. దాని గురించి మీరు ఏం చేస్తారో ఒక్కసారి మీకు తెలియపరచండి.
చంద్రబాబు నాయుడు గారు ఇంటికి ఒక ఉద్యోగం చెప్పాడు.
ఉపాధి కల్పిస్తా అన్నాడు, లేకపోతే 2000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తాన్నాడు. ఎవరికైనా ఉద్యోగం వచ్చిందా? నిరుద్యోగ భృతి వచ్చిందా? వాళ్ళ ఇంట్లో ఒక ఉద్యోగం వచ్చింది. ఎవరికి వచ్చింది? వచ్చిందా? చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ పిల్లలకి మాత్రం ఉద్యోగించుకుంటారు, కానీ జగన్ అన్న అలా చెప్పలా. మొట్టమొదటి నుంచి కూడా ప్రత్యేక హోదా వస్తేనే ఈ రాష్ట్రానికి ఉద్యోగాలు వస్తాయి, పరిశ్రమలు వస్తాయి, కాబట్టి ఉద్యోగాలు వస్తాయి, IT పరిశ్రమలు వస్తాయని చెప్పని చెప్పుకుంటూ రావడం జరిగింది. ఆ రోజు చంద్రబాబు ఏమన్నాడు? ప్రత్యేక హోదా సంజీవినినా, ప్రత్యేక హోదాలో ఉన్న రాష్ట్రాలను అభివృద్ధి చెందినాయా, ప్రత్యేక హోదా అడిగితే అరెస్ట్ చేస్తా అని చెప్పన్నాడు. అన్నాడా లేదా? మరి ఇప్పుడేమంటున్నాడు? అది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ముందు చూపు. జగన్మోహన్ రెడ్డి గారు మొట్టమొదటి ఏం చెప్తున్నారు? ప్రత్యేక హోదా కావాలని చెప్పని. 40 ఏళ్ల యువకుడు ఏం చెప్పాడు? ప్రత్యేక హోదా కావాలని. 40 ఏళ్ళు ఎక్స్పీరియన్స్ ఉన్న ముఖ్యమంత్రి జగనన్న ఫాలో అవుతున్నాడు. మనందరం ఎవరిని ఫాలో అవుదాం? అందుకే జగన్ రావాలి, ఉద్యోగాలు వస్తాయి గ్యారంటీగా.
ప్రతి కొండకి సందులోకి కూడా మేము వెళ్తాము. ఈ విషయమే మేము రాజశేఖర రెడ్డి గారిని మా అసోసియేషన్ పెద్దలు ఆయన బ్రతికున్న రోజుల్లో మేము వెళ్ళి అడిగినప్పుడు ఆయన మాకు పారామెడికల్ ట్రైనింగ్ అని చెప్పి ట్రైనింగ్ పెట్టారండి. కొన్ని బ్యాచ్లు కంటిన్యూ అయినాయి. రాజశేఖర రెడ్డి గారు చనిపోగానే మా ట్రైనింగ్లు ఆపేశారు. ఇది భవకుమార్ గారికి మా అసోసియేషన్ పెద్దలు ఎంపీ గారు కూడా తెలియజేశారు. దయచేసి జగనన్న వస్తే మాత్రం దయచేసి ఆర్ఎంపీ డాక్టర్లు, ఎండీలు, ఎంబీబీఎస్లు కూడా కొండలు ఎక్కరండి, గుట్టలు ఎక్కరండి. వాళ్ళకి కాళ్ళు బాగోకపోయినా చేతులు బాగోపోయినా మేము ఇళ్ళకి వెళ్ళి చేసి వస్తాము. మాకు ఆయన ఒక గుర్తింపు ఇచ్చి మాకు సర్టిఫికెట్లు ఇస్తామని చెప్పి కొంతవరకు ట్రైనింగ్ జరిగిందండి. తర్వాత ఆపేశారు. ఆయన చనిపోగానే అయిపోయినాయి మొత్తం. దయచేసి జగనన్న వస్తే మాత్రం మమ్మల్ని గుర్తించి మాకు ఐడెంటిఫికేషన్ ఇచ్చి మాకు కొంత ట్రైనింగ్ ఇచ్చి మమ్మల్ని గుర్తింపు తెచ్చి ప్రజలకు దగ్గరగా తీసుకురావాలని కోరుకుంటున్నాం ఎంపీ గారిని. దయచేసి జగనన్నకి ఈ విషయం వెల్లంపల్లి శ్రీను గారు, ఎంపీ గారు తెలియజేస్తారని మేము అనుకుంటున్నామండి.
మీ అందరు అసోసియేషన్కి రికగ్నిషన్ కావాలన్నారు. ఆ రికగ్నిషన్ రావటానికి ఇండియన్ మెడికల్ అసోసియేషన్తో కలిపి ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ పెట్టి ఆ ప్రోగ్రామ్ చేస్తే సర్టిఫికేషన్ ఇస్తానికి రాజశేఖర రెడ్డి గారు అప్పుడు పావులు కదిపారు. వారు కాలం చేశారు. మీ అందరికీ హామీ ఇచ్చాను, జగన్మోహన్ రెడ్డి గారితో డిస్కస్ చేసి ఆర్ఎంపీ డాక్టర్స్కి సర్టిఫికేషన్ వచ్చే విధంగా, గుర్తింపు వచ్చే విధంగా ప్రయత్నాలు మేము చేస్తాం. అది ఇండియన్ మెడికల్ అసోసియేషన్ వారిని కాన్ఫిడెన్స్లో తీసుకుని వారు అప్రూవ్ చేసిన ప్రోగ్రామ్ను మీకు ట్రైనింగ్ చేపించి వచ్చేట్టు చేయాలి. తప్పకుండా చేస్తాం తల్లి.
గత 5 సంవత్సరాల నుంచి తిరిగితే తిరిగితే 3 నెలల క్రితం మెసేజ్లు పెట్టారు ఫోన్లకి, ఇళ్ల పట్టాలు వచ్చినాయి అని. తర్వాత నిన్న మొన్న మెసేజ్లు ఏం పెడుతున్నారంటే ఇళ్ల పట్టాలు కావాలి అంటే సైకిల్కి ఓటేయమంటున్నారు. అలా 2 మెసేజ్లు ఇప్పుడు ఫోన్లో ఉన్నాయి. సమస్య ప్రతి పేదవాడు ఇక్కడ ఆ ఇల్లు పెట్టుకొని 1,00,000 రూపాయలు తెచ్చుకుంటే 3 లక్షలు వడ్డీ అవుతుంది. అలా ఇల్లు కూడా చాలా వరకు తాకట్లో ఉన్నాయండి. ఆ పట్టాలు మీరు ఇప్పించే పూచి మీరిద్దరిది.
చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు ఏం చెప్పారంటే ప్రతి ఒక్కళ్ళకి కూడా నేను ఇచ్చేస్తా అని చెప్పి మాట ఇచ్చాడు.
మొన్న ఏం జరిగిందంటే అందరి దగ్గర కూడా విఆర్ఓల్ని ఎంఆర్ఓని పంపించి ప్రజలు మోసం చేయడానికి ప్రయత్నం చేసి మీ అందరి అడ్రస్లు 500 రూపాయలు చలానా కట్టించుకుని డబ్బులు కట్టించుకున్నాడు. అందరినీ స్టేడియం రమ్మని మీ పట్టాలు ఇచ్చేస్తా అని చెప్పి మీటింగ్ పెట్టి అందరికీ సోచి చెప్పాడు. చాలాసేపు ఇవ్వకుండా వెళ్ళిపోయాడు. మీకు ఒక్కసారి చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం ఇవ్వండి. తప్పకుండా జగనన్న ఈ యొక్క ఇళ్ల పట్టాలు రిజిస్ట్రేషన్ చేయిస్తాడు, పట్టాలు లేని వాటికి పట్టాలు ఇప్పిస్తారు. తప్పకుండా అది చేసే బాధ్యత జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చాలాసార్లు చెప్తారు, కన్నతల్లికి అన్నం పెట్టినోడు పినతల్లికి బంగారు గాజులు చేయించారంటారే, ఉన్నప్పుడు చేయలేదు రేపు వస్తే చేస్తారంట. అటువంటి ముఖ్యమంత్రి కావాలి మనకి. అందుకే బై బై బాబు అని చెప్పాలి అందరూ కూడా. ఏం చెప్పాలి? బై బై బాబు.
అందరికీ నమస్కారం అండి. ముందుగా అలాగే పీవీపీ గారికి, మా వెల్లంపల్లి అన్నకి, ఇక్కడున్న పెద్దలందరికీ అందరికీ నా నమస్కారం. సార్, గత ప్రభుత్వం చూస్తే నేను ఒకటే చెప్తాను సార్, మా మైనార్టీలు ఏదైనా ఒక చిన్న పని చేస్తే మేము ఎప్పుడు కూడా రుణపడి ఉంటాం సార్. వాళ్ళని ఎప్పుడు కూడా మర్చిపోం సార్. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు మా మైనార్టీల గురించి చాలా ఆలోచించారు. 4% రిజర్వేషన్ ఆయన ఇవ్వడం వల్ల మా పిల్లలు ఈ రోజుల్లో పెద్ద పెద్ద చదువులు చదివి ఉన్నత స్థాయిలో ఉన్నారు. మా పేదరికాన్ని చాలా తరిమి కొట్టారు సార్. అలాగే ఇప్పుడు కూడా నేను ఒకటే చెప్తున్నాను, మా మైనార్టీ సార్ చిన్న పని ఒక మేలు చేస్తే మేము జన్మంతా రుణపడి ఉంటాం సార్. వాళ్ళని ఎప్పుడు కూడా మర్చిపోం సార్. మాలో ఉన్న మైనార్టీలకి అదొకటే సార్. అయితే ఒకటే చెప్తున్నా, ఒక సంవత్సరం క్రితం మన కబేళాలో ఉర్దూ స్కూలు శంకుస్థాపన చేశారు. అది అక్కడే ఆగిపోయింది సార్. ఎందుకంటే గుంటుపల్లి, రాయనపాడు ఇక్కడ ఉన్న ఈ డివిజన్లో మొత్తానికి కలిపి పిల్లలు చదువుకోవాలంటే కాలేజీలకు వెళ్ళాలంటే చాలా దూరంగా ఉంటుంది. ఆడపిల్లలు కానీ చాలా బాధపడుతున్నారు సార్. బస్సుల్లో నుంచి వెళ్ళి 2 బస్సులు మారి మన వన్ టౌన్కి వెళ్ళాలి. అందుకని చెప్పి ఇక్కడ మీరు వచ్చిన తర్వాత, మన జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ మన కబేళాలో శంకుస్థాపన చేసిన స్కూలు కాలేజీ మన అన్న చేతుల మీదుగా, అలాగే మా పివిపి గారి చేతుల మీదుగా తొందరగా కట్టించి మా పిల్లలకి మంచి ఉన్నత స్థాయిలో చదువులు చెప్పిస్తారని నేను ఒకటే కోరుకుంటున్నాను సార్. అలాగే నిన్న జగనన్న చెప్పారు, నాకు చాలా సంతోషం అనిపించింది సార్. అలాగే మా మైనార్టీలు అందరూ కూడా అనుకున్నాం. ఒకటే చెప్పారు, నేను మైనార్టీలకి ఎప్పుడూ తోడుగా ఉంటానని చెప్పారు. అలాగే మీరు కూడా అందరికి చెప్పి ఆ స్కూల్ని తొందరగా ఓపెన్ చేయవలసింది కోరుచున్నాం సార్.
Thanks అమ్మా. 2013లో ఉర్దూ జూనియర్ కాలేజీ ఇంతవరకు సపరేట్గా పంజా సెంటర్ తీసుకొచ్చి పెట్టాం. ఆ రోజు ప్రభుత్వంలో 2 కోట్ల రూపాయలు శాంక్షన్ చేస్తే 5 ఏళ్లు పట్టింది వాళ్ళకి అక్కడ స్థలం తీసుకుని కడటానికి. మీకు ఒకటే చెప్తున్నాం, మైనార్టీలకి ఉర్దూ జూనియర్ కాలేజీ జగనన్న వచ్చిన వెంటనే ఇమీడియట్గా త్వరితగత నిర్మాణం చేస్తాం. తప్పకుండా మైనార్టీ మహిళలందరికీ కూడా, మైనార్టీ పిల్లలందరికీ కూడా అండగా ఉండే విధంగా జగనన్న ప్రభుత్వం ఉంటుందని మీ అందరికీ కూడా తెలియపరచుకుంటున్నాం.
ముసలి వాళ్ళకి పింఛన్ ఇస్తున్నారని అంటున్నారు కదా సార్, అదే వాళ్ళకి ఒంట్లో బాగోకపోతే ఇంటికి వచ్చి ఏమైనా ఇచ్చే ఆపర్చునిటీ ఏమైనా చూడగలరా సార్?
ఇప్పుడు జగనన్న చెప్పారు గుర్తుందా మీకు? ప్రతి వార్డులో గవర్నమెంట్ ఆఫీస్ ఉంటుంది. మీ ఇంటికే అన్ని రకాలు చేసుకొచ్చే బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారిది, ఎవరు మర్చిపోవద్దు.
మరిన్ని ఆసక్తికరమైన కథనాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.